Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల 27వ తారీఖు 2025. యోహాను సువార్త 15వ అధ్యాయము 4-5 వచనాలు. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియో చేయలేరు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మన సొంతగా మనం ఏమీ కూడా చేయలేము. జీవిత సత్యం అది. నా యొక్క అనేక సంవత్సరాల అనుభవంలో, దేవునితో నడిచిన అనుభవంలో, నా సొంత ప్రయత్నాల కంటే దేవునితో నడిచినప్పుడు చూసిన ప్రయత్నాలు చాలా గొప్పవిగా ఉంటాయి. మన సొంత ప్రయత్నాలు చేస్తే అవి సఫలత అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. దేవునిలో నిలిచి ఉండి చేసే ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఘనపరచబడతాయి. యేసులో నిలిచి ఉండడం గొప్ప వరం. మనం సొంతగా ఏమీ చేయలేము. ఒక్కోసారి మన డబ్బు, అర్హతలు, అందం, ఉద్యోగాలు, పదవులు, తెలివితేటలు ఏమాత్రం పనికి రావని మరియు మనల్ని రక్షించలేవని ఆయా సందర్భాల వల్ల మనం గమనించవచ్చు. ఎంత డబ్బున్నా పనికి రాలేదండి అని చెప్తుంటారు కొంతమంది. ఎంతమందితో మేము రికమెండేషన్ చేయించినా దొరకలేదండి, జరగలేదండి అంటుంటారు. కరెక్టే, ఏమి చేసినా ఒక్కొక్కసారి ఫలించదు. యేసయ్యలో మాత్రమే ఉండడం వల్ల మనం సురక్షితంగా ఉంటాము మరియు ఫలవంతంగా అవుతాము. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మేము మీ యందు నిలిచి ఉండే భాగ్యం మాకు అనుగ్రహించండి. పరిస్థితులు ఎలా ఉన్నా, తారుమారైనా, మేము అనుకున్నవి జరగకపోయినా, అనుకోనివి జరిగినా కూడా మీ యందు మేము నిలిచి ఉండే భాగ్యము, కృప మాకు అనుగ్రహించండి. అప్పుడు ప్రభువా, మేము బహుగా ఫలించి మీకు మహిమ తీసుకొని వస్తాము. కనుక మమ్మల్ని ఫలింపజేసి మా ద్వారా మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. యేసుతో అనుసంధానించబడి ఫలవంతంగా మరియు ఆరోగ్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.